చాలా అంటే చాలా రుచిగా ముక్కలుగా కోసే పని లేకుండా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. గోరుచిక్కుడుకాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలండి. మామూలుగా అయితే మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా చిక్కుడుకాయకి అటువైపు ఇటువైపు ఆ తొడుము అనేది కొంచెం తుంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తొడాలు తీసుకొని ఇక్కడ నేను ఒక్కొక్క చిక్కుడుకాయని ఒక భాగంగానే తీసుకున్నాను, అంటే రెండు భాగాలుగా కూడా చేసుకోలేదు. చూస్తున్నారు కదా, అటు ఇటు తొడుము అనేది తుంచుకున్నాను, అంతేనండి. ఇలా మరీ పెద్దవిగా ఉంటే రెండు భాగాలుగా చేసుకోండి, సరిపోతుంది. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన పని లేదు. పెద్ద గోరు చిక్కుడు అయితే రెండు భాగాలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గోరు చిక్కుడిని ముందుగా మనం బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకునేటప్పుడు నూనె వేయాల్సిన పని లేదు. నూనె వేయకుండానే చిక్కుడిని కొంచెం సేపు వేయించుకోవాలి. మనకి ఇలా వేయించుకుంటే తేమ ఏదన్నా ఉంటే అదంతా పోతుందండి. కాబట్టి కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోండి. నూనె లేకుండా వేయించుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకొని వేయించుకోవాలి. నూనె వేసుకొని వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీటిని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మరీ మెత్తగా మిక్సీ పట్టలేదు. చూడండి, ఇక్కడ కొంచెం బరగ్గానే ఉంది. మనకి గోరుచిక్కుడు అనేది మరీ మెత్తగా మిక్సీ అవ్వలేదండి, ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక గోరుచిక్కుడు వేయించుకున్న బాండీలోనే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక రెండు చెంచాల వరకు నూనె వేసుకుంటున్నానండి. ఈ నూనెలోకి దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలతో పాటు ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకొని పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకుతో పాటు మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే మనం ఇప్పుడు గోరుచిక్కుడుతో కారం అనేది తయారు చేసుకుంటున్నామండి. కాబట్టి నిలవ ఉంటుంది, అలాగే కరకరలాడుతూ వస్తుంది కారం అనేది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకుని గోరుచిక్కుడు కూడా వేసుకుని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. సగం వేగిన తర్వాత పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత కూడా ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి గోరుచిక్కుడు కారం అనేది రెడీ అయిపోయినట్లేనండి. చాలా రుచిగా ఉంటుంది. మనకి కారం అనేది నిల్వ ఉంటుందండి. అన్నంలో ఉట్టిది కలుపుకొని తినేసేయచ్చు, లేకపోతే సాంబార్ రసంలో కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. మరి మీ అందరికీ మిక్సీ పట్టే పని లేకుండా తయారు చేసుకున్న ఈ గోరుచిక్కుడు కారం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.